తొలిదశ ఉద్యమ నాయకురాలు, తెలంగాణ ఉద్యమ నాయకురాలు, అమరులు బెల్లి లలితక్క గారి యొక్క కుటుంబాన్ని మేము కలుసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే తెలంగాణకు దిశ దశ చూపించేటువంటి ఒక దాంట్లో బెల్లి లలితక్క యొక్క వారి యొక్క పాత్ర మరువలేనిది, ఎనలేనిది, వెలకట్టలేనిది. కాబట్టి ఆమె యొక్క కిరాతకమైనటువంటి యొక్క గుండాలు ఆమెని అతి ఘోరంగా 17 ముక్కలుగా చేసి హత్య చేయించడం జరిగింది. కాబట్టి మేమేంటంటే వాళ్ళ యొక్క స్ఫూర్తితోని వచ్చినటువంటిదే బెల్లి లలితక్క కావచ్చు, మాలోజు వీరన్న కావచ్చు, ఇంకా అనేక మంది ఉద్యమకారులు వారి 1200 మంది అమరులు చేసిన పుణ్యం ప్రకారంగానే ఈ రోజున తెలంగాణ సార్థకమైంది. వారు చూపించినటువంటి బాటలో, వారు చూపించినటువంటి మార్గంలో, వాళ్ళ స్ఫూర్తితోని ఈ రోజున కాంగ్రెస్ కూడా తెలంగాణ యొక్క తప్పలేదు. కాబట్టి తెలంగాణ అటువంటిది మార్గదర్శకులు, వాళ్ళ మార్గదర్శకురాలు బెల్లి లలితక్క గారు. కాబట్టి వారి యొక్క విగ్రహాన్ని మేము తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ట్యాంక్ బండ్ మీద పెట్టాలనేటువంటిది ఒక మాకు దృఢమైన సంకల్పం, ఆ యొక్క ఉద్యమకారుల యొక్క వాంఛ. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఆలోచన చేసి బెల్లి లలితక్క యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ప్రతిష్టాపన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే ఉద్యమకారులు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో మరి ఉన్నారు, వాళ్ళు ఉద్యమానికి ఇతోధికంగా అన్ని రకాలుగా సాంఘికంగా, ఆర్థికంగా, మరి విద్యాపరంగా, వైద్యపరంగా, మరి సామాజిక పరంగా, మానసిక పరంగా అన్ని రకాలుగా వాళ్ళు నష్టపోయారు. కాబట్టి వాళ్ళ పేరు మీద, అమరుల పేరు మీద ప్రతి జిల్లాలో కూడా అమరుల స్మారక భవనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని, తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ JAC చైర్మన్గా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఆలోచన చేసి ప్రతి జిల్లాలో కూడా ఉద్యమకారుల యొక్క స్మారక భవనాన్ని, అమరవీరుల స్మారక భవనాన్ని ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పి, నిర్మాణం చేయాలని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఈ రోజున మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి అది రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వెంటనే ఈ విషయంలో చొరవ చూపాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము.
ఈరోజు భువనగిరిలోని బెల్లి చంద్రశేఖర్ని కలవడం జరిగింది. ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తదుపరి కార్యక్రమాలతో మునుముందుకు సాగుదాం, ఉద్యమకారుల ఆశయాన్ని సాధిస్తామన్నారు.